ఇది ఏ నాది నా ప్రార్థన. నూనె కొనియా ప్రభు నిన్ను కొనియాడెదా. అన్ని వేళ నిన్ను పూజ ఎంతో నమంచ చాలునయా. చాలు లేదయ్యా నీకేమి సాక్షిగానే నీ కృప చాలు కరుణా నీ చాలునయా నీ కృప నా.
నాను ఇంచి సింహపు అంతేకే పవి.
నీకే స్తోత్రున్నాను.
నీ మనసు నిలిచిపో వ్యా మనసు మర్మ మెరిగిన దేవుడు మహనీయుడు నిజ దేవుడా తెలుపుకోవయ్యా నిలిచిపోవయ్యా దేవా. బ్రతుకు ఆటను మనసాడించు బ్రతుకు ఆటను వంచనమును పరచి గమును పరచి నింపు యేసయ్యా. స్థిర మనసుతో స్థిర మనసుతో నీ దారిన సాగ వెలగా మలుపు రాజుగా నిలిచిపోవయ్యా మనసున్న మంచి దేవా. ఆ నిండు మనసుతో నిన్ను ఆశ్రయించితి, నిండు మనసుతో నిన్ను ఆశ్రయించితి, దీన మనసుతో నీ కడతలను ఆ.
దయగలిగిన స్వా భయభక్తి.
దేవుని మరి రేపు జరిగే సువార్త పరిచర్య నిమిత్తమై మనందరం కూడా ఇక్కడ చేరి వచ్చి ఉన్నాం. మరి సమయంలో ఇంతవరకు పాటలతో మనం స్తుతించాం. మరి సాగాలని ప్రభు నామం పేరిట మనవి చేస్తున్నాను. మరి సమయంలో మరి కావలి నుంచి మన మధ్యకు వచ్చినటువంటి సహోదరుడు యోసేపు వచ్చి ప్రార్థన చేసిన తర్వాత మనం వాక్య భాగంలోనికి వెళ్దాం. రా రా పాస్టర్ గారు.
నమ్మకము కలిగిన మా ప్ర మా గొప్పకరమైన రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి నేటికి నీ సజీవులుగా ఉండటానికి నైనా మీ యొక్క కృపను అనుగ్రహించినందుకై వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నాయన అదిగో తండ్రి, మా యొక్క ప్రియులు సహోదరులు నాయన ఆనంద్ పాల్ గారి యొక్క వాళ్ళ చర్చిలో తండ్రి నాయన అదిగో తండ్రి ఆ సువార్త సేవ జరుగుతుందని విన్నప్పుడు తండ్రి మాకెంతో సంతోషం కలిగింది తండ్రి. నాయన అదిగో మీ యొక్క సన్నిధికి రావడానికి మాకు మార్గ మధ్యములో తండ్రి మీ యొక్క దూతలను కాపు ఉంచి నాయన మమ్మలను క్షేమ ఇంతవరకు మించి మీరు అభిషేకించి నాయన మీరు ఏ ఎవరికి ఏ ఆలోచనలన్నీ ఒక్కరి హృదయ.
ఏళ్ళు ఏళ్ళు పరిపాలన ఉంది ఉంది.